పేరన్నా?
నా పేరు వేర్ల లింగయ్య,
వీరా లింగే. ఎక్కడన్నా మీది?
మాచర్ల.
మాచర్ల లోకలే. ఏ ఈ సంతకి ఏం తీసుకున్నాను ఈరోజు? సంతలో ఏం తీసుకున్నారు?
ఇప్పుడే
పొడేలు. ఈ గొర్రె పొట్టేలు పిల్లలా? ఓకే. అంటే ఎన్ని నెలల పిల్లలని?
ఇవి నాలుగు నెలల పదిహేను రోజులు పిల్లలు.
నాలుగు నెలల పదిహేను రోజులు. ఎంత పడుతుందన్న జత ఇది?
పదిహేడు వేల ఐదు వందలు.
ఒక జత పదిహేడు వేల ఐదు వందలు అంటే ఎనిమిది వేల ఐదు వందలు పడదా ఒకటి
అది ఇంక మేపుకునే దానికి జత మేపుకుంటారు, మళ్ళా మళ్ళీ అమ్ముకుంటారు.
ఒక జత? ఈ పొట్టే పిల్లలు తీసుకెళ్ళి మళ్ళీ మేపుకుంటారు. మళ్ళీ తీసుకెళ్ళి మీరు అమ్ముతారా వేరే కాడ? మళ్ళీ కొంచెం మార్జిన్ చూసుకొని అమ్ముకుంటారు, అంతే లాభం చూసుకొని.
ఒక రెండు నెలలు మూడు నెలలు మేపుకొని మళ్ళీ రైతులకి అమ్ముకుంటారు.
ఇప్పుడు అంటే ఒక సరాసరి ఒక పన్నెండు కేజీలు ఉంటాయి.
పన్నెండు కేజీలు.
పన్నెండు కేజీలు ఉంటాయి. ఏ సంతకి వెళ్తారన్నా మీరు?
ఇంక సంతకెళ్ళవు, ఇక ఇక్కడ నుంచి మా ఉన్న ఊరి దగ్గరికి వెళ్తాయి.
అంతే ఇక.
తుమ్మల చెరువు అక్కడికి వెళ్తాయి.
ఓకే, మంచి లాభం ఉంటుందా అన్న మరి ఇట్లా తీసుకువెళ్ళి అమ్ముకుంటే? నాలుగు నెలల పిల్లలు ఇట్లా తీసుకొని పోయి
మేపుకొని మళ్ళీ వాటిని మళ్ళీ రీ రీసైక్లింగ్ అనమాట. మళ్ళీ మనం కొనుక్కోపోయిన కానీ ఒక రెండు నెలలు మేపుకొని మళ్ళీ వేరే వాళ్ళకి మారు బేరం అమ్ముకున్న జతకి మనకు వెయ్యి వచ్చినా పదిహేను వందలు వచ్చినా అట్లా లాగిచ్చేస్తాం.
అమ్ముకోరు. ఆహా.